ఐదు.
కాయొద్దు,
అన్నం.
అన్నం తింటావా? హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అనేది అనుకుంటున్నా. సో నిన్న నైట్ అసలు ఏమీ తినకుండా పడుకున్నాడు కదా, నేనైతే అన్నీ పెట్టుకొని కూర్చున్నానా, ఏం తినలేదు. ఇంకా మార్నింగ్ లేచేసరికి సిక్స్ థర్టీకి అట్లా లేచాడు. లేచి ఇంకా ఏమన్నా తింటావా అని అడిగితే అన్నం తింటానని చెప్తున్నాడు. మా డాడీ డ్యూటీ నుండి వస్తూ వస్తూనే హవి కోసం అని చెప్పి దోశ కూడా తీసుకొని వచ్చాడు. ఎందుకంటే హవి అసలు ఏం తినలేదు కదా, మా మమ్మీ నైటే చెప్పింది వస్తా వస్తా తీసుకొచ్చేసి పిల్లోడికి అని చెప్పి. ఇక రావడం రావడమే, ఇంకా బ్రష్ కూడా చేయట్లేదు అసలు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి. ఇంకా అలాగే నేనైతే బొంబాయి చట్నీ వేసేసి అయితే పెడుతున్నా. బొంబాయి చట్నీ వీళ్ళు ఎంత ఎంతమందికి తెలుసు? మాకు ఇక్కడైతే వేస్తారు, మనకు తిరుపతిలో అటు సైడ్ అయితే ఓన్లీ సాంబారు చట్నీనే ఇస్తారు. ఇంకా విజయవాడలో అయితే సాంబారు, లేదంటే సాంబారు కూడా ఇడ్లీకి ఇస్తారు, లేదంటే చట్నీ ఇంకా టమాటా పచ్చడి, లేదంటే అల్లం చట్నీ ఇస్తారు. ఇక్కడ మాకైతే బొంబాయి చట్నీ చేస్తారు. ఇంట్లో కూడా చేసుకోవడం ఈజీనే, బాగుంటుంది కదా. ఇంకా హవికి ఫుడ్ పెట్టేసిన తర్వాత స్నానం చేపించేసి మళ్ళీ పడుకున్నాడు, పడుకోబెట్టేశాను. ఇంకా పడుకున్నాడు అలాగా. ఇంకా ఎండ అయితే బాగా విపరీతంగా ఉంది అసలు. ఇంకా మార్నింగ్ రొటీన్ నేను ఏమి కూడా అసలు షూట్ చేయలేదు. ఇంకా ఫ్రెష్ అయిపోయాము అందరము. ఇంకా పనులు కూడా వచ్చేసారు. ఇంకా కింద గోడలకైతే ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారు. సరే మా డాడీ అయితే పైన పెయింటింగ్ వేయడానికి వెళ్ళారు. ఇంకా అవి పడుకున్నాడు కదా, నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పైకి వెళ్ళి అసలు మా డాడీ ఏం చేస్తున్నారు ఏంటా అని చెప్పి చూడడానికి అయితే వెళ్ళాను. ఇక్కడ ఎలివేషన్ అయితే చేస్తున్నారు, దానికి పెయింటింగ్స్ అయితే వేస్తున్నారు. ఇక ఇవి పరంజాలు కూడా ఇంకో టూ డేస్లో అయితే తిప్పేసేయాలంట. అవి ఉన్నప్పుడే ఇంకా ఫాస్ట్గా వీళ్ళు పెయింటింగ్ వాళ్ళు ఇంకా అద్దాలు కూడా బిగించాలైతే అవి కూడా వాళ్ళు కూడా వచ్చేస్తే ఇంకా అవైతే తీసేస్తారంట. ఇంక ఇక్కడ అమ్మ వచ్చేసి టమాటా పప్పు అయితే వండుతుంది. ఇంకా అన్నం కూడా వండేసింది మా పోరు పడలేక. ఏంటంటే సాయంత్రం మేము ఎర్లీగా తింటాం కదా, మా అమ్మ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ లేట్ అయిపోయిద్ది కదా, పనులు అందరూ వెళ్ళి ఇంకా ఇంట్లో పనులు చేసుకొని వండుకోవడం లేట్ అయిపోయిద్ది. ఇక దా దాని దగ్గర మాత్రం నాకు మా అమ్మకి అస్సలు పడట్లేదు. మాకు తొందరగా వండట్లేదు అంటాను, నువ్వే వండుకోవచ్చు కదా అనిద్ది. ఇంకా అట్లాగనమాట. ఇంక ఇద్దరం ఒకే చోట ఉన్నామంటే ఇక అంత అలా ఉంటుంది అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పులిహోర చేసింది అమ్మ. ఇంకా అప్పుడు తినేసాను. ఇంకా అంటే నేనే కలిపాలే, ఇంకా అన్నం అది ఇచ్చింది, నేనే కలిపేశాను. ఇక తాలింపు కూడా నేనే వేసాను. పసుపు అసలు సరిగా లేదు, ఉండలు ఉండలకు కలిపాను. అదేమైందంటే బేషను చిన్నగా ఉంది, ఇంకా అసలు కలవట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఇంక అట్లాగా లైట్ లైట్గా కలిపి. అది కాక అవి ఏమో ఒక్కొక్కసారి భలే విసిగిస్తాడు, కాళ్ళ దగ్గర కూర్చొని ఉంటాడు, అస్సలు కదలడు. ఇంక అట్లా విసుగ్గా ఉంటుందని చెప్పి నేనైతే ఇంకా అలాగే వదిలేసాను. తర్వాత ఇంక మా అమ్మ కూడా కలపలేదు. ఇక నేను టిఫిన్ చేశాను, కొంచెమే తిన్నాను. ఇంకా బాగా ఆకలేసినట్టు అనిపించింది. మళ్ళీ పులిహోర పెట్టుకొని అయితే తినేస్తున్నాను, ఫుల్ ఆకలిగా అనిపించింది అని చెప్పి. ఇక ఇవాళ ఎందుకో బాగా బోరింగ్ అనిపించింది నాకు. పనులు కూడా ఎవ్వరు రాలేదు, ఇద్దరే ఇద్దరు వచ్చేసి అయితే పని స్టార్ట్ చేశారు. ఇక మా అమ్మే వంట చేసుకుంటా ఉంది ఇంకా రూమ్లో పడుకొని. మా అమ్మ ఒక్క ఒకటే ఒక సీరియల్ మాత్రం సిన్సియర్గా చూసిద్ది. ప్రెజెంట్ టీవీ కనెక్షన్ ఏమీ లేవు కదా, బ్రహ్మముడి సీరియల్ మాత్రం యూట్యూబ్లో బొమ్మలతో చూస్తూ ఉండిద్ది. ఆ బ్రహ్మముడి సీరియల్ ఎక్కడైనా ఫ్రీగా వస్తే ప్లీజ్ చెప్పండి, మా అమ్మకి పాపం పెట్టిస్తా. అదొకటి కష్టమైపోయింది. మా డాడీ ఏమో సీరియల్స్ అస్సలు చూడనాడు, ఫుల్ తిట్టేస్తాడు. చిన్నప్పుడు మేము చాలా సీరియల్స్ చూసేవాళ్ళం, మొగలి రేకులు, వరూధిని పరిణయము, ఇంకా మంగమ్మ గారి మనవరాలు, ఇంకొక నాకు కొన్ని కొన్ని సీరియల్స్ గుర్తున్నాయి. ఇవైతే బాగా చూసేవాళ్ళము, చక్రవాకం ఇవన్నీ చూసేవాళ్ళము. ఇక తర్వాత తర్వాత అసలు ఎట్లా అంటే కాలేజ్ టైంలో అయితే ఇంకా ఒక త్రీ ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా సీరియల్స్ చూస్తూనే ఉండేవాళ్ళము. ఇప్పుడు దాని తర్వాత పెళ్ళి అయిపోయినాక మా అమ్మ అయితే అస్సలు ఊరుకోవట్లేదు, అస్సలు చూడనివ్వట్లేదు కూడా. ఎందుకంటే మన లైఫ్లో ఉన్న కష్టాలు సరిపోలేదు అన్నట్టు మళ్ళీ సీరియల్ కష్టాలు ఎందుకని చెప్పేసి. ఇందులో అవి కూడా లేచాడు, బాగానే పడుకున్నాడు లేండి, టూ అవర్స్ పైనే పడుకున్నాడు, మంచిగా పడుకున్నాడు. ఇక వీళ్ళు కూడా అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నాకేంటంటే వీడియో తీయాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, వాళ్ళు ఏమన్నా అనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి. వాళ్ళు ఏమనుకోవట్లేదు, పర్లేదు లెక్క తీయి అని చెప్పి అయితే అంటున్నారు అనమాట. నాకు సిగ్గుగా ఉంది, ఏమో ఏమనుకుంటారో మళ్ళీ ఇబ్బంది పడతారా ఏంటి అని చెప్పేసి. కానీ అసలు ఎంత గ్రేటో కదా, వీళ్ళందరూ లేకపోతే ఒక ఇల్లు కానీ ఒక పని కానీ ఏది అవ్వదు. అందరూ చదువుకొని అందరూ జాబ్లే చేస్తే ఈ పనులు కూడా చేయడానికి ఉండాలి కదా, వాళ్ళు లేకపోతే అసలు మనకి ఏ పని అవ్వదు. చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. అసలు ఎంత పర్ఫెక్ట్గా చేస్తారో, మనమేమో చదువుకొని అయినా చదువుకోపోయినా కూడా వీళ్ళు భలే చక్కగా చేస్తారు కదా, నాకు అదే అనిపించింది. అసలు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా కడుతున్నారో, అసలు ఇలా చూస్తూ ఉండొచ్చు, ఎంత బాగా చేస్తారా అనిపించింది. ఇంకా ప్రహరీలకి అయితే ప్లాస్టింగ్ చేస్తున్నారు, ముందైతే లోపల పక్కన చేస్తున్నారు, రేపైతే చుట్టుపక్కలంతా కూడా చేస్తారంట. లోపలైతే హైట్గానే ఉంటుంది కానీ బయటది మాత్రం చాలా డబల్ ఉంటుంది అనమాట దీనికి హైట్. బయట నుంచి పరంజాలు వేసుకొని, పరంజా కాదు గుర్రం ఉంటుంది కదా, అదైతే వేసుకొని ప్లాస్టింగ్ అయితే చేయాల్సి వస్తుంది. ఇంకా అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. క్లైమేట్ కూడా ఏంటో మధ్యాహ్నం బాగానే ఉంది, సడన్గా వర్షం పడేలాగా అయిపోయింది అసలు. అవి ఏమో అసలు ఉయ్యాల్లో నుండి దిగనంటే దిగనంటున్నాడు, ఉయ్యాల్లోనే ఉంటాడంట, లేదంటే తాత నానమ్మ మా నాన్న మా నాన్న అంటాడు. ఇంకా గ్రేట్ విషయం ఏంటంటే అవి అసలు బెంగ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉన్నాడు. నేనైతే బెంగ పెట్టుకుంటాడు అనుకున్నా కానీ బాగానే ఉన్నాడు. ఇంకా ఇంతకీ ఆషాఢానికి గోరింటాకు పెట్టుకున్నారా లేదా అనేది చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇక టమాటా పప్పు వండేసింది కదా మా అమ్మ, దానిలోకి ఇంకా కోడిగుడ్డు అట్లయితే వేసుకున్నాము. అవి ఏమో గుడ్డు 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 గుడ్డట్టు గుడ్డట్టు ఎగ్గు ఎగ్గు దోశ ఎగ్గు దోశ అని భలే అడిగాడు కదా. పెద్ద తినేవాడికిలాగా అడుగుతాడు, అసలు ఏమీ తినడండి అసలు, ఏంటో పిల్లడు అసలు నిన్నంతా ఏమీ తినలేదు. ఇవాళ కొంచెం పర్వాలేదులేండి. ఇంకా హవికి ఫుడ్ పెట్టేసిన తర్వాత నేను కూడా ఫుడ్ తినేస్తున్నాను. ఇంకా మా మమ్మీ అనింది, ఆ వెండి షాప్కి అయితే వెళ్దాము, జ్యువెలరీ షాప్కి వెళ్ళి నా పట్టీలు ఒకటి ఉన్నాయి అవి అయితే రిటర్న్ ఇద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాము. సరే ఇక్కడ అదే మాట్లాడుతూ ఉన్నాం, వెళ్ళొసే వచ్చేద్దాము, పనులు కూడా ఇవాళ ఎవరు లేరు కదా, మధ్యాహ్నం నుంచి అయితే వెళ్ళొద్దాము. నీ ఉన్నాయి కదా చాలా, నియర్లీ నా పట్టీలు తెగిపోయి కూడా వన్ ఇయర్ పైనే అయిపోయింది. కానీ ఇంకా నాకు అసలు వెళ్ళడానికి కుదరలేదు. ఇక్కడే నేను ఎప్పుడు నా పెళ్ళైన నాకు పెళ్ళి కుదిరినప్పుడు మా అమ్మమ్మ ఫస్ట్ ఫస్ట్ సన్న పట్టీలు కొనిచ్చింది నాకు, పట్టీలు మెట్లు అన్నీ కొనిచ్చింది. ఇంకా అవే పట్టీలు నేను రెండు మూడు సార్లు మార్చి మార్చి అదే జ్యువెలరీ షాప్లో తీసుకుంటున్నాను, ఆయన దగ్గర తీసుకుంటున్నా. మాకు తెలిసిన ఒక జ్యువెలరీ షాప్ అంకుల్ ఉన్నారు, అక్కడే తీసుకుంటాం మేమేం తీసుకున్నా కూడా. హవికి చైన్ అవి కూడా అమ్మ వాళ్ళు అక్కడే చేయించారు ఆర్డర్ ఇచ్చి. ఇంకా అక్కడే నాకు అలవాటు కదా, ఇంకెక్కడ నేను తీసుకొని ఇంక అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకెప్పుడు కుదరట్లేదు, ఇంక పిల్లలతో ఇదంతా అవ్వదు కదా. ఇక ఈసారి వెళ్దామని చెప్పి అంతా ఫిక్స్ చేసుకున్నాం. హవి ఫుల్ ఏడుస్తున్నాడు అని చెప్పి భవిది స్వింగ్ కార్ ఉంటే అది తీసిచ్చాను. ఫైవ్ మినిట్స్ కూడా ఆడుకోలేదు అసలు, ఎందుకు అస్సలు ఆడుకోవట్లేదు. అదేమంటే వీలు సరిగా వెళ్ళట్లేదు, అంతకుముందు బాగా వెళ్ళాయి, ఇప్పుడైతే అసలు వెళ్ళట్లేదు. సరే ఇంకా అది మారుద్దాం అన్నారు కదా అని చెప్పేసి అంద కదా అని చెప్పేసి అయితే అన్నీ తీసాను బయటికి, అసలు ఏమేమి ఉన్నాయి ఏమేమి రిటర్న్ వేద్దామని చెప్పేసి. ఇదిగోండి పట్టీలు ఇవి సడన్గా ఒకటే రోజు రెండు తెగిపోయినాయి అండి. నాకైతే అసలు షాక్ అనమాట. ఇంకా హవి బర్త్డే టైంలో నేను బండ పట్టీలు తీసుకొని అవే వాడుతూ ఉన్నాను కదా, ఈ బండ పట్టీలు గజ్జలు కూడా ఊడిపోతూ ఉన్నాయి. అన్ని గజ్జలే కదా, గజ్జలన్నీ ఊడిపోతున్నాయి. ఆ ఊడిపోయినాయి అన్నీ కూడా అట్లాగా పడేయకుండా జాగ్రత్త చేసుకున్నాను. పట్టీలు, ఇంకా మెట్లు, ఇంకా హవికి కక్కుడు ఉంగరాలు ఉంటాయి కదా, అవి అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ రిటర్న్ వేయడం, మళ్ళీ నా పాత పట్టీలు ఈ ఎక్స్ట్రా మొక్కలు అయితే అవి ఉన్నాయి, మెట్లకి ఎక్స్ట్రా మొక్కలు అయితే అవి కట్ చేసి ఇచ్చారు. అన్నీ జాగ్రత్తగా దాచుకున్నాను పడేయకుండా. సో వెండి ఏమీ ఊరికే లేదు కదా, చాలా కాస్ట్ ఉంది వెండి కూడా. సో మొత్తము అన్నీ ఒకేసారి వేసేసి వేసామంటే మనకు చాలా డబ్బులే వస్తాయి. సో ఇంకా అవి వేయగా ఇంకెంత డబ్బులు పడతాయి ఏంటి అనేది చూద్దామని చెప్పి అసలు ఏమున్నాయి అని చెప్పి అయితే తీసి చూస్తున్నాను. సో బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా నాయిస్ వస్తే ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. మా అమ్మ వాళ్ళు కొంచెం పల్లెటూరు టైప్లో ఉంటారు కదా, ఇంకా ఏ ఒక సౌండ్స్ వస్తూ ఉంటాయి నైట్ టైంలో. హవి పడుకున్న తర్వాత నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. పైగా వీడియో కూడా పెద్ద లెంత్ ఏం లేదు, కొంచెమే తీసాను. ఎందుకంటే నాకు పెద్ద ఇంట్రెస్టింగ్ అనిపించలేదు, ఎందుకు ఓ సాగదీసినట్టు ఎందుకులే అని కొంచెం కొంచెం వీడియోనే తీశాను. తీరా నేను అంతా సర్దుకొని ఇవి ఇవి రిటర్న్ వేయాలి, ఇవి ఇవి సర్దుకోవాలి అని చెప్పి అనుకునేసరికి క్లైమేట్ అయితే మబ్బు పట్టేసి వర్షం పడేలాగా అయిపోయింది విపరీతంగా. నేను షాక్ అయిపోయాను, ఏంట్రా బాబు ఇలాగ అయిపోయింది అని చెప్పేసి. ఇంకా సరే వద్దులే మా అమ్మ అనింది, వద్దులే ఎందుకు మళ్ళీ మనం వెళ్ళలేం పిల్లోడిని వేసుకొని, మా అమ్మ నేను పిల్లోడు అంటే మా అమ్మ నడవలేదు జారిపోయిద్ది, లేదంటే హవిని వేసుకొని లగేజ్లు అంతా కూడా నా వల్ల కూడా కాదు, పైగా వాటర్ బాటిల్స్ అవి కూడా కొనుక్కోవాలి అని చెప్పేసి ఇంకా వద్దులే అనుకున్నాం. ఇంకా మా డాడీతో వెళ్దామా ఏంటా రేపు చూద్దాంలే ఇప్పుడైతే వద్దు అనుకుంటున్నాం. ఇక ప్లాస్టింగ్ చేసేసారు వాళ్ళు, భోజనానికి వెళ్ళారు. ఇంక ఫుల్ వర్షము, ఒకవేళ వర్షం పడితే కనుక పనోళ్ళు కూడా రారనమాట. మా డాడీ మాత్రము కాన్సన్ట్రేషన్గా పెయింటింగ్ వేస్తానే ఉన్నాడు. ఈరోజు పేపర్ కొట్టే పని అనమాట. నిన్న వాల్ కేర్ పెట్టాడు కదా, పేపర్ కొట్టడం చాలా కష్టం అసలు, మొహం అంతా తెల్లగా అయిపోయింది మా డాడీకి. ఇక ఇదంతా రఫ్ స్మూత్గా చేస్తారనమాట. స్మూత్గా చేసి చేసేయాలి పని. ఇంకెందుకంటే ఈ వీకే నైట్ షిఫ్ట్ కాబట్టి మార్నింగ్ ఖాళీగా ఉంటారు కాబట్టి ఈ వీక్లోనే తొందరగా పని అయితే లాగాలి, లేదంటే కష్టమైపోయిద్ది. ఇక మా అమ్మేమో ఇక్కడ మాకు సబ్జా నీళ్ళు అయితే కలిపేసి ఇచ్చేసింది తాగమని చెప్పేసి. ఇంక మా అమ్మకి ఇచ్చేసి నేను కూడా తాగుతున్నాను. అవి కూడా చాలా బాగా నచ్చాయి. ఇంక అంతే తాగుతూనే ఉన్నాడు, ఇంకా ఇవ్వు ఇంకా ఇవ్వు అని చెప్పి అడుగుతానే ఉన్నాడు. ఇంకా నేనైతే ఫుల్ అప్సెట్ అయిపోయాను. షాపింగ్కి వెళ్దాం అనుకున్నాం, ఏంటబ్బా మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసి. ఇక ఒక పక్కన మా వారేమో వాళ్ళ సీఈఓ వస్తున్నారని చెప్పేసి నన్ను ఊరు పంపించారనమాట. ఆయన రాలేదు. ఇక మా ఆయన కూడా పక్కన అనవసరంగా పంపించాను, సీఈఓ రాలేదు సీఈఓ రాలేదు అని చెప్పి అయితే చెప్తా ఉన్నాడు. ఇక వాళ్ళ నాన్నతోటి నానమ్మతోటి తాతలతోటి కబుర్లు అయితే అవి చక్కగా చెప్తాడనమాట. అసలు ఫోన్ చేస్తే చాలు చక్కగా కాయ్ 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 అని చెప్పి అడుగుతానే ఉంటాడు అసలు వాళ్ళ నాన్నే. ఇక అవి ఎప్పుడు వాళ్ళ నాన్నకు ఫోన్ చేసినా అడిగేది అదే కదా, ఇంకా అట్లా ఉందన్నమాట. వాళ్ళ నాన్న మాత్రం చాలా మిస్ అయిపోతున్నాడు. ఇక బయటే ఫుడ్ తినడం అట్లా అయితే చేస్తున్నారు, కుదిరినప్పుడు వండుకోవడం లేదంటే బయట తినడం చేస్తున్నారు. ఇక అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా కాల్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా అమ్మాయి డాడీ ఏమో మా డాడీకి ఏమో ఫుల్ పెయింటింగ్ పనులు అవే సరిపోతున్నాయి, ఇంకెక్కడికైనా వెళ్ళడానికి కూడా అసలు కుదరదు. ఇంక ఇంటి పని అంటే తెలిసిందే కదా, కన్స్ట్రక్షన్ వర్క్ ఉన్నప్పుడు పనులు ఉంటారు, ఇంట్లో పనులు ఉంటాయి. ఇంకా కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా వచ్చి ఉండాలి అనుకుంటున్నా. ఈ ఇల్లు పని మొదలుపెట్టింది ఎప్పుడంటే హవికి అన్నప్రాసన అయిపోయిన ఒక వన్ వీక్ అనుకుంటా కరెక్ట్గా. అంటే లాస్ట్ ఇయర్ మార్చ్లో స్టార్ట్ చేశారు. అంటే పడేయడం పడేయాలి కదా ముందు ఇల్లు, అలాగా మార్చ్లో స్టార్ట్ చేశారు అంతే. చాలా లేట్ అయింది. అంటే చిన్నగా కట్టించుకోవడమే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. మనము మనీ అదంతా కూడా చూసుకోవాలి కాబట్టి హడావిడిగా కట్టించుకోవడం కంటే ప్రశాంతంగా కట్టించుకోవడమే బెటర్. ఇంకా కొంచెం లేట్ అయ్యే కొద్దిగా కొత్త కొత్త ఐడియాస్ కూడా మనకు వస్తూ ఉంటాయి. ఇంకా చూసారు కదా ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో అట్లా ఐడియా కూడా అంతకు ముందు లేదనమాట. ఇప్పుడు కొంచెం లేట్ అవడం వల్ల ఐడియా కూడా వచ్చింది. కాకపోతే కింద ఇంటికి కూడా ఇప్పుడు కలర్స్, లోపల కలర్స్ అయితే వేయలేదు, జస్ట్ వాల్ కేరియర్స్ వదిలేశారు కదా, కలర్స్ కూడా వేయాలంట. సో అట్లా అయితే జరుగుతూ ఉంది. ఇంకా నేను ఈవినింగ్ రొటీన్స్ అయితే అసలు ఏం తీయట్లేదు, ఇంకా నాకు కుదరట్లేదు అనమాట. మార్నింగ్ వరకే తీస్తున్నాను. మీకు వీడియోస్ అలా కనిపిస్తున్నాయి, బోరింగ్ అనిపిస్తున్నాయి, అలా ఏంటి అనేది కూడా చెప్పండి. నిన్న వీడియోకి కామెంట్స్ కూడా చాలా బాగా పెట్టారు, అమ్మని అమ్మలా చూసుకుంటున్నావు, చాలా ఎక్కడైనా ఆడపిల్లలు ఉంటే అంతేనమ్మా, అమ్మకి పేరెంట్స్కి బాగా హెల్ప్ చేస్తారని చెప్పి, మాకు పుట్టిల్లు లేదని, పుట్టింటికి వెళ్ళే అవకాశం లేదని చాలామంది బాధగా సంతోషంగా అందరూ కూడా చాలా మంచిగా అయితే పాజిటివ్గానే పెట్టారు. మీ అందరికి కూడా చాలా thanks అండి. అలాగే హైప్ ఆప్షన్ కూడా హైప్ కూడా ఇచ్చామని చెప్పారు, చాలా చాలా thank you. ఇక కాసేపు ఆడుకున్న తర్వాత తీరా చూస్తే వర్షం పడలేదు, ఏమీ పడలేదు, మబ్బులు అయితే మామూలు అయిపోయినాయి. ఇక వద్దులే రిస్క్ ఎందుకని చెప్పి మేమైతే షాపింగ్కి వెళ్ళలేదు. తిరుపతిలో వర్షం పడింది, వేరే వేరే చోట్ల కూడా వర్షం పడింది, కానీ మాకు వర్షం పడలేదు. నైట్ పడింది అనమాట. మార్నింగ్ అంతా వర్షం పడలేదు కానీ నైట్ పడింది. ఇక హవిని బయటకు తీసుకొచ్చాను, డ్రెస్ చేంజ్ చేసేసాను, డ్రెస్ పాడు చేసేసాడు. ఇంక సరే అని చెప్పి బయటకు తీసుకొచ్చి ఇక్కడ ఆడుకుంటాడు కదా అంటే చెప్పులు వేసుకొని రెండు అడుగులు వేయ మళ్ళీ వేసుకెళ్ళిపోయిందని చెప్పి ఆడవాయికి ఇదే సరిపోయింది. ఇంకా అందరికి బాయిలు చెప్పడం, అటు ఇటు పరిగెత్తడం, ఇక ఇదే. ఇంకా హవికి అయితే ఫుల్ జోష్గానే ఉందిలేండి, ఎందుకంటే ఇక్కడ పిల్లలు ఉంటారు, అందరు పెద్దవాళ్ళు, పైగా పనోళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడేస్తూ ఉంటారు. భవి వస్తాడు, ఇంకా మా డాడీ అని అందరూ ఉంటా ఉంటారు కదా. ఎవరు లేకపోతే బోర్ కొట్టిద్ది, కానీ ఇంట్లో కావాల్సినంత మంది మనుషులు ఉన్నప్పుడు ఇంకేం బోర్ కొట్టిద్ది చెప్పండి. కాకపోతే కొత్తగా ఉండడం వల్ల నా చుట్టూతోనే తిరుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఇంకా ఇక్కడ ఎక్కువ అలవాట్లేదు కదా, మా డాడీ ఏమో ఎక్కువసేపు ఉండలేడు హవితోటి, పనులు చాలా ఉంటాయి మా డాడీకి. ఇక ఇక్కడ చూసారా, ఇద్దరు పొద్దున కలిపిన పులిహోర కొంచెం ఉంటే బేషన్లో తింటున్నారు. మా డాడీ మామూలు తిట్లు కాదు, బేషన్లో తినేది కూడా మమ్మల్ని తీయాలా అని చెప్పి అసలు వీడియోలు తీస్తుంటే చాలు ఒకటే తిడతానే ఉంటాడు నన్ను. ఆ తిడితే తిట్టని అని చెప్పి నేనైతే వీడియోలు తీస్తాను. మరి ఇవి క్యూట్గా అనిపించినాయి, ఈ క్యూట్ మూమెంట్స్ని నేను మిస్ చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి ఇంకా హవికి పెట్టేసిన తర్వాత హవికి కూడా స్నానం చేయించేసాను. ఎర్లీగానే పడుకుని పోయాడు. పడుకున్న తర్వాత మా డాడీకి కూడా డ్యూటీకి టైం అయిపోయింది. మా డాడీ కూడా తినేసి అయితే ఇంకా స్టార్ట్ వెళ్తున్నారు. ఇంకా చూడండి ఎట్లా చూస్తాడు <laughs> చూపు, భలే నవ్వు వచ్చింది నాకు. ఆయన సీరియస్గా తిట్టినా కూడా నాకు నవ్వే వస్తుంది. ఇంతే ఈ video. Thank you, bye bye.